ఈ కథ పేరు సమయస్ఫూర్తి. అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో ఒక సింహం నివసిస్తుంది. అది జంతువులన్నిటినీ చంపి వాటి కళేబరాలను తన గుహకు తెచ్చుకునేది. చాలా వరకు వాటి మాంసం తినేది. మిగిలిన భాగం అలాగే గుహలో ఉండిపోయేది. రోజులు గడిచే కొద్దీ ఆ మాంసం కుళ్ళిపోయి కంపు కొట్టడం ప్రారంభించింది. ఒకరోజు సింహం దగ్గరికి ఒక ఎలుగుబంటు వచ్చింది. ఆ గుహ కంపు భరించలేకపోయింది. సింహంతోటి ఇలా అంది, రాజా, నీ గుహ విపరీతమైన కంపు కొడుతూ ఉంది, దీన్ని శుభ్రం చేయాలి అని ఎలుగుబంటు చెప్పగానే సింహానికి బాగా కోపం వచ్చింది. ఎలుగుబంటుని కూడా చంపేసింది. కొంతకాలం తర్వాత సింహం గుహకు ఒక తోడేలు వచ్చింది. సింహం తోడేలును ఇలా అడిగింది, నా గుహ నీకు కంపు కొడుతూ ఉందా అని. తోడేలుకు సింహానికి కోపం తెప్పించటం ఇష్టం లేదు. అందువల్ల ఇలా అంది, లేదు మహారాజా, అసలు ఇక్కడ దుర్వాసనే లేదు, పైగా ఎంతో సువాసన వస్తుంది అని అంది. తోడేలు అబద్ధం చెప్తుందని సింహానికి తెలుసు. వెంటనే అది తోడేలు మీదకు దూకి తోడేలును చంపేసింది. కొద్ది రోజుల తర్వాత ఒకరోజు సింహం గుహకు ఒక జిత్తులు మారి నక్క వచ్చింది. సింహం నక్కను ఇలా అడిగింది, నా గుహ నీకు కంపు కొడుతున్నదా అని. అప్పుడు జిత్తులు మారి నక్క ఆలోచించింది. సింహానికి ఏది చెప్తే ఏం చేస్తాడోనని భయంతోటి జిత్తులు మారి నక్క ఇలా సమాధానం చెప్పింది, మహారాజా, నాకు బాగా జలుబు చేసింది, ఏ వాసన తెలియటం లేదు అని చెప్పి నక్క ఆ విధంగా క్లిష్టమైన సమస్య నుండి తప్పించుకుంది. ఈ కథలోని నీతి, మనం ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సమయస్ఫూర్తిగా ఆలోచించి ఆ సమస్య నుండి బయటపడవచ్చు. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.